Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. ఈ పచ్చటి వాతావరణం చూడంగానే మీకు అర్థమై ఉంటుందండి. మనం ఈరోజు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఒకసారి వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి తెలుసుకుందామండి. ఏ విభాగంలో ఉన్నాయి పూర్తి వివరాలు తెలుసుకుందాము, ఒకసారి చూద్దామండి. మొదటిగా ఈ గిత్త వచ్చేసరికి అండి ఓల్డ్ కేటగిరీ గిత్త అండి. ఈ గిత్త ఓల్డ్ కేటగిరీలో ఉంది. ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఆడుతుందండి. మరో గిత్తను చూద్దామండి, ఓల్డ్ కేటగిరీది. దీని జతలో అది. ఆ గిత్త జతలో గిత్త అండి. ఈ గిత్త కూడా ఓల్డ్ కేటగిరీ గిత్త. చూశారు కదండి. సబ్ జూనియర్ జతను చూద్దామండి. సబ్ జూనియర్ గిత్త అండి, సబ్ జూనియర్ జత. సబ్ జూనియర్ గిత్త అండి. కొంచెం ఇది కూడా సబ్ జూనియర్ గిత్త అండి. ఈ రెండు జత. సబ్ జూనియర్ జత అండి. జూనియర్ జత అండి. జూనియర్ జత అండి. చూశారు కదండి, జూనియర్ జతని గిత్తని. ఇంకొకటి ఉందండి దాని జతలోది. ఇదిగోండి జూనియర్ జతలో గిత్త.
చూసారు కండి, జూనియర్ జత, సబ్ జూనియర్ జత, ఓల్డ్ కేటగిరీ జత, మూడు జతలు ఉన్నాయండి. ఇంకొకటి ఉందండి కేటగిరీ దిగవలసిన గిత్త. చూసారు కదండి, కేటగిరీ దిగవలసిన గిత్త అండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. ఈరోజు వారి షెడ్లో ఉన్నాము. చుట్టూ పచ్చడి పొలాల మధ్యలో ఉందండి ఈ షెడ్డు. Thank you అండి.